ఎంతగా విస్తరించింది అది, ఎంతగా విస్తరించింది! ఆకాశ పక్షులు వచ్చి ఆ చెట్టు మీద నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. అంటే అర్థమంటే ఆకాశ పక్షులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? ఆకాశ పక్షులు అంటే సూర్యుని కింద ఉన్నదంతా ఆకాశం కదా. ఈ ఆకాశ పక్షులు అంటే ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, కొన్ని ఒక పక్షికి సంబంధించి కాదు కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ అంత మాత్రమే కాదు, కానీ వేరువేరు ప్రాంతాల నుంచి వేరువేరు పక్షులు వచ్చి ఆ చెట్టు మీద నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. ప్రభు అయిన క్రీస్తు వారు వచ్చిన తర్వాత తన శరీరాన్ని విత్తాడు ఈ లోకంలో. విత్తిన ఆ శరీరములో నుంచి అనేకమైన జీవాత్మలు, లేకపోతే అనేక మంది ఆ రాజ్యములో చేర్చబడ్డారు. ఎంతగా విస్తరించింది అని అంటే కేవలం ఒక ప్రాంతానికి మాత్రమే కాదు, ఒక గుంపుకు మాత్రమే కాదు కదా, ఒక కల్చర్కి ఒక సంబంధించింది కాదు, ఒక రేస్కి సంబంధించింది కాదు. ప్రపంచంలోని ప్రతి ప్రాంతంలో కూడా ఆయన రాజ్యము విస్తరించబడింది, ఆయన రాజ్యము స్థాపించబడింది. ఇంకా ఆయన రాజ్యము విస్తరించబడుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. అది పెద్ద చెట్టుగా తయారైపోయింది, అనేక మందికి నివాసయోగ్యముగా తయారైంది. ఇది దేవుడు మాట్లాడుతున్న మాట.